ఎగరలేని పక్షులు. పూర్వం ఒకప్పుడు భూమి మీద పక్షులు నడుస్తూ తిరిగేవి. ఎగరగలిగేవి కాదు. అవి జంతువులకు మనుషులకు సులభంగా దొరికిపోయి ప్రాణాలు పోగొట్టుకునేవి. ఆ గండం నుంచి కాపాడుకోవాలి అనుకున్నాయి పక్షులు. అడవి అంచున కొండ శిఖరం మీదకు చేరి చర్చించాయి. బ్రహ్మదేవుణ్ణి కలుసుకొని పరిస్థితి చెబితే ఆయనే కాపాడతాడని అనుకున్నాయి. కానీ కోడి బాతు మాత్రం ఇలా అనుకున్నాయి. ఆ పక్షులు బ్రహ్మదేవుణ్ణి ఏం కలుస్తాయిలే, బ్రహ్మదేవుడు వాటి కోరికలు ఏం తీరుస్తాడులే అని పక్షులు చేసే ప్రయత్నంలో అవి చేరలేదు. తన కూత వల్లే లోకం మేలుకుంటుందని కోడికి గర్వం, నేల మీద నీటిలోనూ తిరగలను అని బాతుకు గర్వం. పక్షులు ఎంతో కష్టపడి ప్రార్థించి బ్రహ్మదేవుని ప్రత్యక్షం చేసుకున్నాయి. ప్రత్యక్షమైన బ్రహ్మదేవుడు ఏం వరం కావాలో కోరుకోండి, ఇస్తాను అన్నాడు. వెంటనే పక్షులు తమకు ఎగిరే శక్తిని ఇమ్మని కోరాయి. బ్రహ్మదేవుడు కరుణించాడు. పక్షులకు కొన్ని మూలికలు ఇచ్చి అవి తింటే రెక్కలు బాగా పెరిగి మీరు ఎగరగలరు అని చెప్పాడు. పక్షులు ఆ మూలికలు తిన్నాయి. వాటికి రెక్కలు బాగా పెరిగాయి. అవి ఎగరడం ప్రారంభించాయి. ఆ విచిత్రం చూసిన కోడి బాతు అవి కూడా ఎగరాలని ఆశపడ్డాయి. అంతే, అవి కూడా బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేశాయి. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు అవి మాకు కూడా మూలికలు ఇవ్వండి అని అడిగాయి. వాటి ఆలస్యానికి కారణం తెలుసుకున్న బ్రహ్మదేవుడు వాటి గర్వం అణచాలని అనుకున్నాడు. రెండు మూలికలు తీసి కొండ శిఖరం నుంచి దూరంగా విసిరేశాడు. ఒకటి పెంటకుప్పలోను, రెండవది బురదగుంటలోనూ పడింది. కోడిని పిలిచి పెంటకుప్పలో వెతుక్కోమనన్నాడు. బాతుని పిలిచి బురదగుంటలో వెతుక్కోమనన్నాడు. అప్పటి నుంచి మూలిక కోసం కోడి కనిపించిన ప్రతి చెత్తకుప్పను వెతుకుతుంటుంది. బాతు ఎదురుపడిన ప్రతి బురదగుంటను వెతుకుతుంటుంది. వేల సంవత్సరాలు గడిచినా ఆ మూలికలు వాటికి దొరకలేదు. అందుకే అవి ఎగిరే శక్తిని పొందలేక నేల మీదనే ఇప్పటికీ తిరుగుతున్నాయి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.